ప్రియ శ్రోతలారా, నా పేరు హైమావతి. శ్రవణానంద కథల్లో భాగంగా ఈరోజు వినిపిస్తున్నటువంటి కథ పేరు విజేత. సిఎన్ చంద్రశేఖర్ గారు రచించినటువంటి కథ విజేత. తిరుపతి నుంచి హైదరాబాద్ వెళ్లే నారాయణాద్రి ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో ప్లాట్ఫారం పైకి వస్తోందన్న అనౌన్స్మెంట్ విని ఉలిక్కిపడింది సౌందర్య. సుందర్ ఇంకా రాలేదు అనుకుంది. చేతిలోని హ్యాండ్ బ్యాగ్ని గట్టిగా రెండు చేతులతో పట్టుకుని చుట్టూ చూసింది. సుందర్ ఎక్కడా కనిపించలేదు. తల్లిదండ్రులకు చెప్పకుండా ఊరు వదిలి వెళ్తున్నందుకు ఆమెకు ఎంతో బాధగా మరెంతో భయంగా ఉంది. ఇప్పుడు సుందర్ కనపడకపోవడంతో ఆమెకి మనసులో ఏమోలో ఆశ మొదలైంది. సుందర్ రాకపోతే తను ఇంటికి వెళ్ళిపోవచ్చు. అమ్మా నాన్నలు ఎక్కడికి వెళ్ళావని అడిగితే ఏదో ఒక కారణం చెప్పి నమ్మించవచ్చు. తనను రమ్మని చెప్పి అతను రాకపోవడం సుందర్ తప్పు కనుక తనను నిందించడు అనుకుంది. ఆ ఆలోచన రాగానే ఆమెకి నిశ్చింతగా అనిపించింది. ఇంతలో ట్రైన్ వచ్చి ప్లాట్ఫారం పైన ఆగింది. తను ఎక్కవలసిన S2 compartment తన ఎదురుగానే ఉంది. ఆమె బెంచీ పైనే కూర్చొని ఉరుకులు పరుగులు పెడుతూ ట్రైన్ వైపు వస్తున్న ప్రయాణికులను చూస్తూ ఉండిపోయింది. గార్డు విజిల్ ఊదాడు. సుందర్ ఇక రాడని నిశ్చయించుకొని ఆమె లేచి నిలబడింది. అప్పుడు మోగింది ఆమె ఫోన్. సుందర్ చేస్తున్నాడు. వెంటనే కాల్ రిసీవ్ చేసుకుని, సుందర్ ఎక్కడున్నావు అని అడిగింది. ముందు నువ్వు ట్రైన్ ఎక్కు అన్నాడు సుందర్. నువ్వు? నేను జనరల్ కంపార్ట్మెంట్లో ఉన్నాను. తెలిసిన వాళ్ళు మనిద్దరినీ చూస్తే ఇబ్బంది అవుతుంది. నేను కావలిలో నీ దగ్గరికి వస్తాను, త్వరగా ఎక్కు. ఆమెకు ఆలోచించడానికి కూడా సమయం దొరకలేదు. పరుగున వెళ్ళి ట్రైన్ ఎక్కేసింది. కావలిలో సుందర్ ఆమెను కలుసుకున్నాక అంతవరకు ఆమెలో ఉన్న ఆందోళన మాయమైంది. అతనితో కబుర్లు చెబుతూ ఉత్సాహంగా గడిపింది. బెర్తుపై పడుకుని ఉన్న సౌందర్యకు నిద్ర పట్టలేదు. సుందర్ వైపు చూసింది. అతను మంచి నిద్రలో ఉన్నాడు. ఆమెకి తన తల్లిదండ్రులు పదే పదే గుర్తుకు వస్తున్నారు. అమ్మా నాన్న తను ఇంటికి రాకపోవడంతో బాగా కంగారు పడి ఉంటారు. నాన్న తనను వెతుకుతూ స్కూటర్ పైన ఊరంతా తిరుగుతూ ఉంటాడు. తన స్నేహితురాళ్ల ఇళ్లకు పరుగులు పెడుతూ ఉంటాడు. అమ్మ తను నమ్మే దేవుళ్లకు మొక్కుకుంటూ ఉంటుంది. సౌందర్యకి అమాయకంగా కనిపించే తన తల్లి ముఖం గుర్తొంచింది. మాటల కన్నా తన చేతల ద్వారా ఎక్కువ ప్రేమను చూపే తండ్రి గుర్తొచ్చాడు. ఆమె కళ్ళ నిండా నీళ్లు నిండాయి. నిజానికి తల్లి కంటే తండ్రితోనే తనకు బంధం ఎక్కువ. చిన్నప్పటి నుంచి ఆయన ఎక్కడికి వెళ్ళినా తనను కూడా స్కూటర్ పైన ఎక్కించుకుని వెళ్ళేవాడు.
స్నేహితుల ఇళ్లకు, గుళ్లకు, మార్కెట్కు, సినిమాలకు ఇలా ఆయన వెళ్ళే ప్రతి చోటకి తనని వెంటేసుకుని వెళ్ళేవాడు. వ్యాయామం కోసం ఉదయం పూట ఓ క్లబ్లో షటిల్ ఆడేవాడు. స్కూల్ సెలవు రోజుల్లో అక్కడికి తనని తీసుకుని వెళ్ళేవాడు. అందరూ ఆడటం అయిపోయాక తనతో కొంతసేపు ఆడేవాడు. ఇంటర్లో తను బైపీసీ గ్రూప్ తీసుకుంటానని, తనకు డాక్టర్ కావాలని ఉందని చెప్తే నాన్న సరేనన్నారు. నాన్న చేస్తున్నది ప్రైవేటు ఉద్యోగం. ఆ గ్రూపు చదవడానికి, తర్వాత కోచింగ్లకు, ఆ తర్వాత మెడిసిన్ చదవడానికి ఎంతో ఖర్చవుతుందని తెలిసినా తన కోరికని కాదనలేదు. కాలేజీలో రోజు రెగ్యులర్ క్లాసులు అయ్యాక ఎంసెట్ కోచింగ్ క్లాసులు ఉండేవి. నాన్న సాయంత్రం కాలేజీ దగ్గరకు వచ్చి తనకు తినడానికి ఏదో ఒకటి ఇచ్చేవాడు. తన కాలేజీ నాన్న ఆఫీసు నుంచి దాదాపు 3 కిలోమీటర్లు ఉండేది. అయినా శ్రమ అనుకోకుండా వచ్చేవాడు. తర్వాత రాత్రి 9 గంటల వరకు అక్కడే ఎక్కడో తిరుగుతూ ఉండేవాడు. తన క్లాసులయ్యాక తనని స్కూటర్ మీద ఇంటికి తీసుకెళ్లేవాడు. ఎంట్రన్స్లో సరైన ర్యాంకు రాకపోవడంతో చాలా డీలా పడింది తను. అప్పుడు అమ్మా నాన్నలు తననెంతో ఊరడించారు. బాధ మరచిపోవడానికి రోజూ తనని బయటకు తీసుకెళ్లేవారు. నాన్న ఎక్కువ సమయం తనతోనే గడిపేవాడు. తను ఆత్మవిశ్వాసం కోల్పోకుండా స్ఫూర్తిదాయకమైన విషయాలు ఎన్నో చెప్పేవాడు. తను తొందరగానే ఆ బాధ నుంచి బయటకు వచ్చి బీఎస్సీలో చేరింది. తమ ఇంటి పక్కనున్న ఖాళీ స్థలం శుభ్రం చేయించి షటిల్ కోర్ట్ తయారు చేసి తనతో తల్లితో షటిల్ ఆడేవాడు నాన్న. తను బాగా ఆడటం గమనించి టౌన్లో జరిగే టోర్నమెంట్లకు తీసుకెళ్లి ఆడించేవాడు. క్రమంగా తన ఊర్లో మంచి షటిల్ ప్లేయర్గా గుర్తింపు తెచ్చుకుంది. నాన్న తనకు స్కూటీ కొనిచ్చి డ్రైవింగ్ నేర్పించాడు. తర్వాత నాన్నకు ఆఫీసు ఉన్న సమయాల్లో తనే స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ షటిల్ ప్రాక్టీస్కు వెళ్ళేది. ఎక్కువ మంది ప్లేయర్లతో ఆడితే తన ఆట మరింత మెరుగవుతుందని ఓ స్పోర్ట్స్ క్లబ్లో తనని చేర్పించాడు నాన్న. అక్కడ పరిచయమయ్యాడు సుందర్. అతను తరచుగా క్లబ్కు వచ్చి క్యారమ్స్ ఆడేవాడు. తనతో పరిచయమయ్యాక షటిల్ ఆడేవాడు. ఒక్కోసారి తనతో ఆడేవాళ్లు ఎవరూ లేకుండా ఖాళీగా కూర్చొని ఉంటే సుందర్, నేను వస్తాను పదండి, మీకు ప్రాక్టీస్ అవుతుంది అంటూ వచ్చేవాడు. అతి త్వరలోనే అతను స్నేహితుడిగా మారాడు. మరికొద్ది రోజుల్లో ప్రేమికుడయ్యాడు. తను బీకాం చదువుతున్నానని, తమది మధ్యతరగతి కుటుంబమని, బిజినెస్ చేసి కోటీశ్వరుడు కావడం తన జీవిత ధ్యేయమని చెప్పేవాడు. భార్యని కార్లలో, విమానాల్లో తిప్పడం తన ఆశయమని చెప్పాడు.
ఓ రోజు అతను ప్రపోజ్ చేయగానే తను ఓకే చెప్పేసింది. అప్పుడు ఎందుకో తన తల్లి తండ్రి గుర్తుకు రాలేదు. సుందర్తో ఉంటే సమయం ఎలా గడుస్తుందో తెలిసేదే కాదు. అతని కోసం ఆతృతగా ఎదురు చూడటం, అతను రాగానే సంతోషపడిపోవడం, అతను ప్రేమ కబుర్లు చెబుతుంటే మురిసిపోవడం, అతను వెళ్ళిపోతుంటే డీలా పడిపోవడం, రాత్రంతా అతని గురించే ఆలోచించడం, ఉదయం లేవగానే మళ్ళీ అతన్ని కలవబోతున్నానన్న ఆనందంతో క్షణాలు యుగాల్లా గడపడం అలవాటైపోయింది. తన ప్రేమ విషయం తండ్రితో చెప్పడానికి చాలాసార్లు ప్రయత్నించి విరమించుకుంది. ఆయన ఎంత క్లోజ్గా ఉన్నా ఒక్కోసారి సీరియస్గా ఉండేవాడు. క్రమశిక్షణ ఉల్లంఘిస్తే సహించేవాడు కాదు. అందుకే ఆ ధైర్యం చేయలేకపోయింది. ఓ రోజు సుందర్ తనతో, మా నాన్న నీ గురించి చెప్పగానే ఉగ్రుడైపోయాడు. తన మేనకోడలితో నా పెళ్లి చేయాలని పెద్దలు ఏనాడో డిసైడ్ అయ్యారట. పిచ్చి వేషాలేస్తే తాట తీస్తా, ఆ అమ్మాయి ఇంటికెళ్ళి ఆమె పెద్దల్ని కడిగేసి వస్తా అంటూ బయలుదేరారు. నేను కాళ్ళు పట్టుకుని ఆపాను అన్నాడు. తను షాక్ తిన్నట్టు చూస్తుండిపోయింది. మీ నాన్న చాలా స్ట్రిక్ట్ అని చెప్పావు. ఆయన కులాంతర వివాహానికి ఒప్పుకోకపోవచ్చు. మనిద్దరం హైదరాబాద్కి వెళ్ళి గుడిలో పెళ్లి చేసుకుని కొంతకాలం తర్వాత తిరిగొస్తే అప్పటికి పెళ్ళైపోయి ఉంటుంది కాబట్టి మన పెద్దలు ఇంకేమనలేక మనల్ని తమతో కలుపుకుంటారు. పైగా ఇద్దరూ పరువు కోసం పాకులాడే వాళ్లే కాబట్టి మరోసారి మనకు పెళ్లి కూడా చేస్తారు అన్నాడు నవ్వుతూ. ఒకవేళ వాళ్ళు అలా మనల్ని క్షమించకపోతే? అప్పుడు హైదరాబాద్కే వెళదాం. అక్కడ నాకు స్నేహితులు ఉన్నారు. చేతిలో డిగ్రీలు ఉన్నాయి కాబట్టి మనకు ఉద్యోగాలు చూసి పెడతారు అన్నాడు. తాను ఒప్పుకుంది. అంతేకాదు, అతని ప్రోద్బలంతో ఇంట్లోని నగలు కూడా తీసుకుని తన బ్యాగులో పెట్టుకుంది. ట్రైను ఏదో స్టేషన్లో ఆగినట్లుంది. సుందర్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె చెవిలో బ్యాగు జాగ్రత్త అని చెప్పడంతో ఆలోచనల నుంచి బయటికి వచ్చి నగలున్న బ్యాగుని తన గుండెలకు హత్తుకొని దుప్పటి కప్పుకొని నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది సౌందర్య. వారం రోజుల తర్వాత ఓ రోజు హోటల్ గదిలో నిద్రపోతున్న సౌందర్య కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి నిద్రలోంచి మేల్కొని తలుపు తీసింది. ఎదురుగా రూమ్ బాయ్ నిలబడి ఉన్నాడు. ఏమిటన్నట్టు చూసింది అతని వైపు. సార్ రూమ్ బిల్లు కట్టేశారు. మీరు 8 గంటలకు గది ఖాళీ చేస్తారని సార్ చెప్పారు అన్నాడు అతను. సార్ కింద ఉన్నారా? లేదు మేడం, ఆయన లగేజీ తీసుకుని వెళ్ళిపోయారు. నెత్తిన బాంబు పేలినట్లు ఫీల్ అయింది సౌందర్య. ఆ రూమ్ బాయ్ ముందు అవమానంగా కూడా అనిపించింది.
నేను లగేజీ సర్దుకున్నాక ఫోన్ చేస్తాను అంటూ తలుపేసింది. ఆమె ఇంకా షాకులోనే ఉంది. సుందర్ ఎక్కడికి వెళ్ళాడు? వెళ్తున్నట్టు తనకెందుకు చెప్పలేదు? ఒకవేళ అర్జెంటుగా వెళ్ళవలసి వచ్చినా తర్వాతైనా తనకు ఫోన్ చేసి ఉండొచ్చుగా. వెంటనే డ్రెస్సింగ్ టేబుల్ పైన ఉన్న మొబైల్ని అందుకొని సుందర్కి కాల్ చేసింది. సెల్ స్విచ్ ఆఫ్ చేసి ఉందని బదులొచ్చింది. కొంతసేపు ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. ఎందుకో ఆమె మనసు కీడు శంకించింది. సుందర్ ఇక రాడని మనసు చెబుతోంది. చిన్నప్పటి నుంచి తను క్లాస్లో ఫస్ట్ వచ్చేది. టీచర్లు, బంధువులు, స్నేహితులు అందరూ తన తెలివితేటలను మెచ్చుకునేవారు. మరి సుందర్ విషయంలో తన తెలివితేటలు ఏమయ్యాయి? ప్రతి విషయంలోనూ మంచి చెడు బేరీజు వేసుకొని నిర్ణయం తీసుకునే తను ఎందుకు ఇలాంటి తప్పుడు నిర్ణయం తీసుకుంది? సుందర్ హైదరాబాదుకు వెళ్దాం అనగానే తను ఎందుకు గట్టిగా వద్దని చెప్పలేకపోయింది? వయసు ప్రభావమా లేక ప్రేమ మైకమా అనుకుని బాధపడింది. ఈ పరిస్థితుల్లో ఆత్మహత్య చేసుకోవడమో లేక జనారణ్యంలోకి వెళ్ళి బతుకును కుక్కలు చింపిన విస్తరి చేసుకోవడమో కన్నా తిరిగి తన తల్లిదండ్రుల దగ్గరికే వెళ్ళి వారిని క్షమాపణ వేడి భవిష్యత్తులో వారికి ఎటువంటి క్షోభ కలిగించనంటూ మాటివ్వాలని నిర్ణయించుకుంది. తర్వాత లేచి తన దగ్గర ఉన్న డబ్బులు ఊరికి వెళ్ళడానికి సరిపోతాయో లేదోనని హ్యాండ్బ్యాగు తెరిచి చూసిన ఆమె షాక్ తిన్నట్టు కూర్చుండిపోయింది. హ్యాండ్బ్యాగ్లో తను తెచ్చిన నగలు లేవు. వైజాగ్ నగరంలో అత్యంత అధునాతనమైనదిగా పేరు పొందిన దివ్య హాస్పిటల్లోని విజిటర్స్ లాంజ్లో కూర్చొని ఉన్నాడు సుందరమూర్తి. అతని భార్య విద్యాధరి ఆపరేషన్ థియేటర్లో ఉంది. మరి కాసేపట్లో ఆమెకి సర్జరీ జరగబోతుంది. పేదవాళ్ల హాస్పిటల్గా పేరున్న పేరొందిన డాక్టర్లు అందులో పనిచేస్తుండటం, దేశంలోనే మంచి హాస్పిటల్గా పేరు పొంది ఉండటం వల్ల అతను తన భార్యని ఇక్కడ చేర్పించాడు. చాలా హాస్పిటల్స్లో చూపించిన వ్యాధి నయం కాక చావుతో పోరాడుతున్న ఆమెకి ఇక్కడ సరైన వైద్యం లభిస్తుందనే నమ్మకంతో ఉన్నాడు. దాదాపు 2 గంటల సేపు అక్కడున్న మ్యాగజైన్స్ తిరిగేసిన అతను కాఫీ తాగి వద్దామని బయలుదేరుతూ ఉంటే ఎదురుగా దాదాపు 50-55 ఏళ్ల మధ్య వయసున్న స్త్రీ కనిపించింది. ఆమెను చూసి ఈమె సౌందర్యలా ఉందే అనుకుంటూ ఆమె వైపు పరిశీలనగా చూశాడు. అంతలో ఆమె అతన్ని చూసి పలకరింపుగా నవ్వింది. హాయ్ సౌందర్య అన్నాడు ఆమె ఇక్కడికి ఎలా వచ్చిందని ఆశ్చర్యపోతూ. ఇంతలో ఓ గదిలోంచి నర్సు వచ్చి సిస్టర్ అని పిలవడంతో ఆ వస్తున్నా అంటూ ఆ గదిలోకి వెళ్ళిపోయింది సౌందర్య.
సౌందర్య ఇంకా చాలా అందంగానే ఉంది. ఆమె తనని ప్రేమించింది కానీ తను ప్రేమించలేదు. ప్రేమించినట్లు నటించాడు. అంతే. పాపం తనను నమ్మి హైదరాబాదుకు వచ్చేసింది. వారం రోజులు ఆమెతో గడిపి ఆమె తెచ్చిన నగలు తీసుకుని చెప్పకుండా వచ్చేశాడు తను. అక్కడి నుంచి నేరుగా విజయవాడ వెళ్ళి ఆ నగలు అమ్మి వచ్చిన డబ్బుతో చిన్న వ్యాపారం మొదలుపెట్టాడు. క్రమంగా బిజినెస్ పెరిగి కొత్త పరిచయాలు ఏర్పడ్డాయి. అలా పరిచయమైన ఓ పెద్ద కాంట్రాక్టర్ అతని కూతుర్నిచ్చి పెళ్లి చేశాడు. అప్పటినుంచి మరింత ఎదిగి ఇప్పుడు తను విజయవాడలోనే నెంబర్ 1 కాంట్రాక్టర్గా ఉన్నాడు. తను వ్యాపారం ప్రారంభించాక సౌందర్య గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అయితే వయసు మీద పడుతున్న సమయంలో సౌందర్య గుర్తుకు వచ్చింది. ఆమెకి తను చేసిన అన్యాయం గుర్తొచ్చింది. భార్య అనారోగ్యం పాలవడంతో తనలో పాపభీతి మొదలైంది. ఆమె కనిపిస్తే పాప పరిహారంగా కొంత డబ్బు ముట్టజెప్పాలని తను అనుకున్నాడు. ఈరోజు అనుకోకుండా ఆమె కనిపించింది. ఆమె నుంచి తీసుకున్న నగలు ఆ రోజు అమ్మితే 1,00,000 రూపాయలు వచ్చింది. బ్యాంకు వడ్డీ లెక్క వేసుకుంటే ఇప్పటికీ ఆ సొమ్ము 5 లక్షల వరకు ఉంటుంది. ఆ సొమ్ముకు చెక్కు రాసి సౌందర్యకి ఇస్తే తనకు పాప విముక్తి కలుగుతుంది. నర్సుగా పనిచేస్తున్న ఆమెకు ఏదో ఒక అవసరానికి ఉపయోగపడుతుంది అనుకున్నాడు. అంతలో గదిలోంచి బయటకు వచ్చిన సౌందర్య, రా సుందర్ అంటూ ఓ గదిలోకి తీసుకెళ్లి కూర్చోమని చెప్పింది. పేషెంట్ కుటుంబ సభ్యులతో డాక్టర్లు వ్యక్తిగతంగా మాట్లాడేందుకు కేటాయించిన గది అది. సౌందర్య ఎవరికో ఫోన్ చేసి కాఫీ తెమ్మని చెప్పింది. తర్వాత సుందర్ వైపు చూసి, చెప్పు సుందర్ అంది. సుందర్ తను చేసిన పనికి పశ్చాత్తాప పడుతున్నట్లు ఆమెతో చెప్పాడు. పాప పరిహారంగా ఆమెకు 5 లక్షలు ఇవ్వాలనుకుంటున్నట్లు కూడా చెప్పాడు. సౌందర్య ఏం మాట్లాడకుండా ఎదురుగా ఉన్న దినపత్రికలోని ఓ న్యూస్ ఐటెంని చూడమని ఇచ్చింది. చూసిన సుందర్ షాక్ అయ్యాడు. ఇటీవల విజయవాడలో వరదల వల్ల నష్టపోయిన వాళ్ళ కోసం దివ్య హాస్పిటల్ ఎండి సౌందర్య 25 లక్షల చెక్కును ముఖ్యమంత్రికి అందజేస్తున్న వార్తతో పాటు ముఖ్యమంత్రి పక్కన నిలబడి ఉన్న ఆమె ఫోటో కూడా వేశారు అందులో. ఈ హాస్పిటల్ నీదా? ఆశ్చర్యంగా అడిగాడు. ఆమె అవునన్నట్లు తలూపింది. మరి నిన్ను సిస్టర్ అని పిలిచింది ఆ నర్సు? అనుమానంగా అడిగాడు. నన్ను అలాగే పిలవమని అందరికీ చెప్పాను. ఎండి హోదా నా తలకు ఎక్కకుండా. ఇంతలో ఓ సిస్టర్ కాఫీ తెచ్చింది. ఇద్దరూ కాఫీ తాగసాగారు. నిన్ను ఇలా చూస్తానని అస్సలు ఊహించలేదు నేను అన్నాడు.
అతను ఇంకా షాకులోనే ఉన్నట్లు అర్థమైంది ఆమెకి. ఇంకెలా ఊహించావు సుందర్? మోసపోయిన దాన్ని కాబట్టి ఇంట్లో వాళ్ళు తరిమేస్తే నాలుగిళ్లలో పాచి పని చేసుకుంటూ నా బిడ్డని పెంచుకుంటూ ఉంటానని అనుకున్నావా? లేక ఒళ్ళమ్ముకుని బతుకుతూ జీవోత్సవంలా ఉంటాననుకున్నావా? బిడ్డ మళ్ళీ ఆశ్చర్యంగా అడిగాడు. అవును, నువ్వు వెళ్ళిపోగానే, కాదు కాదు, పారిపోగానే నేను ఇంటికి వెళ్ళాను. తలుపు తడితే మా నాన్న తలుపు తీసి ఇంట్లోకి రమ్మన్నారు. విషయం చెబితే నన్ను గుండెలకు హత్తుకున్నారు. అమ్మ ఎంతగానో ఓదార్చింది. జీవితంలో తప్పులు చేయడం సహజమే అంది. ఒక్క తప్పు చేసినంత మాత్రాన జీవితం చీకటి చేసుకోవాల్సిన అవసరం లేదంది. మొదట్లో నీపై ఎలా పగ సాధించాలా అని అనుక్షణం ఆలోచించేదాన్ని. మా నాన్న నా ఆలోచనల్ని తప్పుపట్టారు. నువ్వు పగ సాధిస్తే ఇక తర్వాత సాధించడానికి ఏమీ ఉండదు. ఆ కసిని నువ్వు ఎదగడానికి ఉపయోగించు. అతని కంటే ఎత్తుకు ఎదిగాక కర్మ అతన్ని నీ దగ్గరికి రప్పిస్తుంది. నిన్ను చూసి తలదించుకునే పరిస్థితి అతనికి వస్తుంది అన్నారు. వాళ్ళిద్దరి ప్రోత్సాహంతో మెడిసిన్ ఎంట్రన్స్కి చదివాను. అప్పుడే నేను గర్భవతినని తెలిసింది. ఇల్లు కదలకుండా చదువుకుని వైజాగ్లోని ఓ మెడికల్ కాలేజీలో సీట్ తెచ్చుకున్నాను. అమ్మా నాన్నలు పాపను చూసుకుంటే నేను ఎంబీబీఎస్ పూర్తి చేశాను. ఎంఎస్ కూడా చేశాను. చిన్న క్లినిక్తో మొదలైన నా ప్రస్థానం ఇంత పెద్ద హాస్పిటల్కి ఎండి అవడం వరకు సాగింది. మా హాస్పిటల్లో పనిచేసే ఓ సహృదయుడైన డాక్టర్ నన్ను వివాహం చేసుకున్నారు. ఆశ్చర్యంగా వింటుండిపోయాడు సుందర్. మా హాస్పిటల్కి వచ్చే అమ్మాయిల్లో నాలా మోసపోయి గర్భవతులైన అమ్మాయిలు ఉంటే ప్రత్యేకంగా కౌన్సిలింగ్ ఇచ్చి వారికి పరిస్థితులతో ధైర్యంగా పోరాడటం నేర్పిస్తున్నాను. ఆర్థికంగా వెనకబడి ఉంటే నా సహాయ సహకారాలు అందించి వారు ఉన్నత స్థాయికి చేరేలా చూస్తున్నాను. అలా నేను ప్రోత్సహించిన వారంతా ఈరోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, కలెక్టర్లుగా పనిచేస్తున్నారు. నిన్ను మోసం చేశానని నా మీద కోపంగా లేదా? అయ్యో, నువ్వు మోసం చేయడం ఏమిటి సుందర్? నువ్వు నా గురువువి. నాకు ఎన్ని పాఠాలు నేర్పావు. మనుషుల్ని గుడ్డిగా నమ్మకూడదని నేర్పించావు. పైకి ప్రేమ చూపుతూనే అదను చూసి కాటేసే విషసర్పాల్లాంటి మనుషులు ఎలా ఉంటారో చూపించావు. డబ్బు దగ్గర నిర్లక్ష్యం ఉండకూడదని నేర్పావు. కనిపెంచిన తల్లిదండ్రులను మోసం చేయకూడదని తెలియజెప్పావు. నువ్వు చేసిన పని వల్ల జీవితంలో ఎలా పోరాడాలో నేర్చుకున్నాను. ఓ ధ్యేయం ఏర్పరచుకుని ఎలా ఎదగాలో నేర్చుకున్నాను. నువ్వు నన్ను వదిలి వెళ్లకుండా ఉండి ఉంటే నీతో జీవితం పంచుకోవడంతో పాటు నీ పాపాలు కూడా నేను పంచుకోవలసి వచ్చేది. ఆ పాపాల నుండి కాపాడిన నీపైన నాకు కోపం ఎందుకుంటుంది సుందర్?
అసలు నువ్వు ఆ రోజు అలా వదిలి వెళ్ళిపోకుంటే నేను ఈరోజు ఇలా ఉండేదాన్నా? అందుకే నువ్వంటే నాకు గౌరవం, నిర్మలంగా నవ్వుతూ అంది సౌందర్య. ఇంతలో తెల్లని కోటు ధరించి మెడలో స్టెథస్కోపుతో అమ్మా అంటూ ఆ గదిలోకి రాబోతూ గుమ్మం దగ్గరే ఆగిపోయిన యువతిని చూసి, రా దివ్య, ఏమిటి విషయం అని అడిగింది సౌందర్య. కంగ్రాట్స్ అమ్మా, విద్యాధరి గారికి స్పృహ వచ్చిందట. డాక్టర్ పరిమళ ఫోన్ చేసి చెప్పింది. ఆవిడ భర్త కదా ఏరా అని అడిగింది ఆ అమ్మాయి సుందర్ని చూస్తూ. ఆ వార్త వినగానే అతని ముఖం ఆనందంతో నిండిపోయింది. అవునన్నట్టు తలూపి thank you అన్నాడు ఆ అమ్మాయి వైపు చూస్తూ. ఆ అమ్మాయి బయటికి వెళ్ళిపోగానే, నీ భార్యతో ఈ హాస్పిటల్లో అడుగు పెడుతున్నప్పుడే నిన్ను చూసి గుర్తుపట్టాను. మా గురువులు నేర్పించిన అపకారికి నుపకారము నెపమెన్నక సేయువాడు నేర్పరి సుమతి పద్యం గుర్తొచ్చింది. నీ భార్య కేసుని ఓ ఛాలెంజ్గా తీసుకుని మా టీముతో కలిసి విజయం సాధించాం అంది సౌందర్య నవ్వుతూ. Thank you అన్నాడు సుందర్. ఇప్పుడు వచ్చి వెళ్ళిందే ఆ అమ్మాయి మన బిడ్డ? సంకోచిస్తూనే సౌందర్యని అడిగాడు సుందర్. కాదు, నా బిడ్డ అంది సౌందర్య గర్వంగా. ఇప్పటి వరకు మీరు విన్న ఈ కథ పేరు విజేత. సిఎన్ చంద్రశేఖర్ గారు రచించినటువంటి కథ. ప్రియ శ్రోతలారా, ఈ కథ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ సలహాలను కమెంట్ల రూపంలో తెలియజేయండి. మొత్తం మీద నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి కథతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. ధన్యవాదములు.